Welcome to Hit T V. And మనతో ఇవాళ ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. మనం ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాము. సో మనతో ఇవాళ ఉన్నది gopikrishna sarvepally గారు, corporate trainer, executive coach. Thank you Gopi గారు, మీరు ఉన్నారు ఇక్కడ. Thank you so much. So ఒక క్వశ్చన్ ఉంది గోపి గారు నాకు.
Thank you sir.
ఆ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు సేల్స్ చేయడానికి వెళ్ళినప్పుడు క్లయింట్కి మనము ప్రోడక్ట్ నాలెడ్జ్ మన దగ్గర ఉన్నప్పుడు ఒక మంచి సేల్స్ పిచ్ ఇచ్చిన తర్వాత కూడా క్లయింట్ అవసరం ఉన్నా కానీ వద్దు అని చెప్తాడనమాట. ఆబ్జెక్షన్స్ ఉంటాయి, క్లయింట్ వేరే రీజన్స్ ఉంటాయి, చాలా రీజన్స్ ఉంటాయి. అలా ఆబ్జెక్షన్స్ ఇచ్చినప్పుడు నాకు మీ ప్రోడక్ట్ అవసరం లేదు వద్దు అని చెప్పినప్పుడు మనం దానితో ఎలా డీల్ చేయాలి, ఆ సేల్ని ఎలా క్లోజ్ చేయాలి?
అంటే వద్దు అని చెప్పారంటే రీజన్ ఏంటంటే అతను మేబీ ప్రైసింగ్ ఎక్కువ ఉండొచ్చు, లేదా క్వాలిటీ తక్కువ అనుకో ఉండొచ్చు, లేదా ఇచ్చే కంపెనీ మీద ట్రస్ట్ లేకపోవచ్చు, లేక ఇచ్చే వ్యక్తి మీద ట్రస్ట్ లేకపోవచ్చు. సేల్స్ రావాలంటే ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి, ట్రస్ట్ రిలేషన్షిప్ బిల్డ్ అవ్వాలి, ట్రస్ట్ ఉండాలి. ఇప్పుడు సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక నాలుగు స్టోర్స్ ఉన్నాయి, ఒక ఐఫోన్ స్టోర్స్ నాలుగు ఉన్నాయి, లేక సమ్ శాంసంగ్ ఏదో ఒక స్టోర్స్ నాలుగు ఉన్నాయి. ఫస్ట్ స్టోర్ ఏమో మన వీధి చివర ఒకటి ఉంది, మొబైల్ స్టోర్ మన వీధి చివర ఉంది, చిన్న షాపు. సపోజ్ అక్కడ ఒక ఐఫోన్ లేదా ఎనీ ఫోన్, గుడ్ ఫోన్ అమ్ము ఐఫోన్ అనుకుందాం ఎగ్జాంపుల్. ఐఫోన్ అమ్ముతున్నారు అక్కడ, చిన్న షాప్ అని అమ్ముతున్నారు, పక్క మన వీధి సందులోనే ఉంది.
ఓకే
రెండో ఒక షోరూము ఒక ఒక కిలోమీటర్ దూరంలో మల్టీ బ్రాండ్ షోరూమ్ ఉంది, అది కూడా చిన్నదే, చిన్న షోరూమే.
ఓకే
మూడోది ఒక టూ కిలోమీటర్స్ రేడియస్లో ఐఫోను ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది.
ఓకే
నాలుగోది సేమ్ అట్లాగే ఒక పెద్ద షోరూమ్ ఉంది, మల్టీ బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎక్కడ తీసుకుంటారు ఐఫోన్ని?
అంటే నేను వచ్చేసి ఫస్ట్ షోరూమ్లోనే ప్రిఫర్ చేస్తాను,
ఎందుకని?
దగ్గర ఉంది కాబట్టి.
ఇంటికి దగ్గరగా ఉందని. ఓకే, జనరల్గా జనాలు ఎక్కడ కొంటారు?
ఎక్కడ ప్రైస్ తక్కువ ఉంటే అక్కడ కొంటారు.
ఐఫోన్ ఎక్కడైనా ప్రైస్ ఒకటే కదా, సర్వీస్ కూడా ఎక్కడే ఎక్కడ తీసుకున్నా సర్వీస్ ఇస్తారు కదా ఐఫోన్కి.
మరి ఇంటి దగ్గర ఉన్న షాప్లోనే కొనుక్కుంటారు, దూరం ఎందుకు వెళ్తారు?
కాదు, జనరల్గా ఎవరైనా వెళ్ళేది ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఐఫోన్కే, ఐఫోన్ ఎక్స్క్లూజివ్ షోరూమ్కే వెళ్తారు. ఎందుకని?
అంటే అక్కడ జెన్యున్ ప్రోడక్ట్ దొరుకుతుందన్న నమ్మకంతో
జెన్యూన్ ప్రొడక్ట్ దొరుకుతుంది, సర్వీస్ బాగా దొరుకుతుంది, మనకు ఐఫోన్ స్టోర్లు కొంటేనే బాగుంటుంది అన్న ట్రస్ట్తో వెళతారు. ఇది ట్రూత్. కానీ వీ ఈ పైన నాలుగిట్లో ఒకటొచ్చి మన తెలిసిన క్లోజ్ ఫ్రెండ్దో బంధువుదో అనుకోండి, అప్పుడేం చేస్తాం మనం?
ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాము.
ఎందుకు వెళ్తాం?
ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మరి ఆ ఫ్రెండ్ మనకు డైరెక్ట్ యాపిల్ వాళ్ళతో కనెక్ట్ చేసి ప్రాబ్లమ్ రిజాల్వ్ చేస్తాడు.
కాదు, రిలేషన్షిప్ వల్ల కొంటాం
రిలేషన్షిప్ వల్ల కొంటాము, కానీ ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఆయన చూసుకుంటాడనే ఒక నమ్మకంతో కూడా మనం వెళ్తాము.
కదా. సో ఇక్కడ ఏంటంటే ఒక ట్రస్ట్ ఇంపార్టెంట్ సేల్స్లో, రెండోది రిలేషన్షిప్ ఇంపార్టెంట్. సో ఆ తీసుకునే వ్యక్తికి బయ్యర్ బయ్యర్ are ప్రాస్పెక్ట్కి ఫస్ట్ అతనికి ట్రస్ట్ ఉండాలి, రెండు రిలేషన్షిప్ ఉండాలి, మూడు పొటెన్షియల్ బయ్యింగ్ పొటెన్షియల్ ఉండాలి.
తీసుకోగలిగే అర్హత ఉండాలి.
కొనగలిగే స్తోమత ఉండాలి. ఈ మూడు లేకుండా చేసుకో చేసుకోలేడు కదా అతను. సో ఈ మూడింటిని మనం క్రియేట్ చేయాలి. ట్రస్ట్ని క్రియేట్ చేయాలి, రిలేషన్షిప్ క్రియేట్ చేయాలి. అతనికి రిసోర్సెస్ ఎప్పుడు బిల్డ్ అవుతాయో చూడాలి. ఇప్పుడు నేను చాలామంది మేము సేల్స్, నా సేల్స్ అనుభవంలో మేము ఆగస్ట్లో అప్రోచ్ అయితే సేల్స్ కోసం ఇన్సూరెన్స్లో మాకు డిసెంబర్కి వచ్చి ఉన్నాయి. కొన్ని ఈ మార్చ్లో అప్రోచ్ అయితే నెక్స్ట్ మార్చ్కి వచ్చినవి ఉన్నాయి. Still we are in touch with the customers. అప్పుడు నేను బ్రాంచ్ హెడ్గా ఉన్నప్పుడు మా యొక్క సేల్స్ మేనేజర్లు వాళ్ళ కింద ఉన్న associates still keep on their connect with the customers monthly once అట్లాగా.
హ్మ్.
అంతేగాని వెళ్ళంగానే మనకు సేల్ రావాలని రూల్ రూల్ లేదు కదా.
అవును.
ఎంక్వైరీ జనరేట్ అవుతాయి, లీడ్స్ వస్తాయి, కానీ వెంటనే వస్తుందని చెప్పలేం. ఒకవేళ అతనికి ఒకవేళ నిజంగా ఇంటెన్షన్ ఉంది అనుకోండి, మనం మన మన మాట తీరుతో మనం మోటివేటింగ్ చేస్తాం వాళ్ళని, తీసుకుంటే బాగుంటుంది, ఈ టైంలో తీసుకుంటే ఇప్పుడు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి భూములు పెరిగిపోతున్నాయి రేట్లు అంటాం. తర్వాత ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఫోర్ ఇయర్స్లో ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ పెరిగాయి, చాలా పెరిగాయి.
అవును.
అందుకని అప్పుడు సెల్లింగ్ పాయింట్ ఏమవుతుంది, సార్ ఇప్పుడు మీరు తీసుకుంటే మీకు ప్రీమియం తక్కువ పడుతుంది, దానివల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది. మీ థర్టీ ఇప్పుడు ఒక వన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అతను వన్ క్రోర్ అతను ఒక ప్రీమియం టర్మ్ సమ్ సమ్ అష్యూర్డ్ తీసుకుంటే అతనికి థర్టీ ఎయిట్ పడితే పెరిగినప్పుడు ఫార్టీ టూ పడుతుంది.
అవును. సమస్య. హ్మ్.
అవంతా ఎగస్ట్రా ఎందుకు మీరు పే చేయాలి అని మనం చెప్పచ్చు.
అవును.
దాన్ని ఏమంటే పాజిటివ్ సైకాలజీ అంటాం, లేదా పాజిటివ్ మోటివేషన్ అంటాం.
హ్మ్.
ఆ విధంగా మనం ఏం చేయాలి, ఆ టయానికి మనం అబ్జెక్షన్ హ్యాండిలింగ్లో చెప్పాలి, ఈ విధంగా పెరుగుతుంది సార్, ఇది మార్కెటింగ్ స్ట్రాటజీ కాదు, ఇది ట్రూత్ అండి, it it is going to be happen. ఇప్పుడు కూడా భూములు ఎంత పెరిగాయి లాస్ట్ టెన్ ఇయర్స్లో ఇక్కడ ఎంటైర్ హైదరాబాద్లో.
హ్మ్.
ఆ పెరిగిన ఫస్ట్ వాళ్ళు నమ్మరే కదా, టెన్ ఇయర్స్ బ్యాక్ మెట్రో వస్తుందని ఎవరు నమ్మలే, ఇప్పుడు మెట్రో వచ్చింది కదా.
అవును. అవును.
అప్పుడు ఏమన్నా చెప్తే ఏమనుకునేవాళ్ళు, వీడు సేల్స్ కోసం చెప్తున్నాడు, ఎందుకు వస్తుంది మెట్రో అనేవాళ్ళు. సో నెగటివిజం దేనికైనా ఉంటుంది.
హ్మ్.
సో అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ వచ్చినప్పుడు ఎక్కడ స్ట్రక్ అవుతుందో చూసుకోవాలి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల అవుతుందా, లేక ట్రస్ట్లో వల్ల రావట్లేదా, రిలేషన్షిప్లో ప్రాబ్లం వల్ల రావటం లేదా, అతను హెసిటేషన్ చేస్తున్నాడా, ఎందుకని ఇవి చాలా ఉంటాయి వీటిల్లో.
మీరు చెప్పిన దాంట్లో ఒకటి అబ్జర్వ్ చేశాను నేను. ఇవాళ మనకు లీడ్ వచ్చినప్పుడు ఇప్పుడు సేల్ కాకపోయినా కానీ రిలేషన్‌షిప్ బాగా మెయింటైన్ చేసుకోవాలి. ఫ్యూచర్‌లో ఎప్పుడైనా కావచ్చు.
ఎప్పుడైనా కావచ్చు, ఆ పేషెన్స్ ఉండాలి, అంతేకాని ఇప్పుడే రావాలని ఏముంది. రియల్ ఎస్టేట్లో కూడా ఒక వన్ ఇయర్ తర్వాత సేల్ వచ్చినవి ఉన్నాయి. ఈ లోపల వెళ్తారు, డెసిషన్ తీసుకోలేకపోతారు.
హ్మ్.
ఆ డెసిషన్ లేట్ అయినందువల్ల సేల్ రాదు. వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవడానికి చాలా హెసిటేషన్ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే everything is hard earned money.
అవును.
మనీ దగ్గరకు వచ్చేసరికి చాలా ఆలోచిస్తారు ఎవరన్నా, అది మానవ సహజం కూడా.
హ్మ్. అవును.
అందువల్ల కొంచెం అబ్జెక్షన్ హ్యాండిలింగ్ చేసేటప్పుడు మనం చెప్పే ప్రోడక్ట్ని కానీ ఏది ఏదైనా కూడా కొంచెం దృఢంగా కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయగలిగితే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అంటే త్వరగా క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఛాన్సెస్ ఉ
కానీ కస్టమర్కి ఈ రోజుల్లో అవైలబిలిటీ ఉంది కాబట్టి మనం చెప్పేది అథెంటిక్గానే ఉంటుంది.
హ్మ్.
Everything is available.
అవును.
News papers ఉన్నాయి, ఎవ్రీడే న్యూస్ పేపర్స్, ఈ పేపర్స్ వస్తున్నాయి, దాంట్లో చెక్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ పాలసీస్ చెక్ చేసుకోవచ్చు, ఎన్నో వెబ్సైట్స్ ఉన్నాయి.
హ్మ్.
చాలా. సో, దాన్ని చూసుకొని ఎంతవరకు మనకు చెప్పే వ్యక్తి కరెక్ట్‌గా చెప్తున్నాడో లేదో తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి అతను త్వరగా డెసిషన్ తీసుకోవచ్చు.
హ్మ్.
మళ్ళీ మనం డెసిషన్స్ లేట్ తీసుకున్నందువల్ల customers they will lose some good fruits also. So many. ఇట్లా అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఈ విధంగా చేయగ చేయగలరు.
ఈ విధంగా చేయగలరు. సో చూసారుగా, రిలేషన్షిప్ అండ్ ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనకు సార్ తెలియజేశారు. తప్పకుండా మీరు కూడా దీని మీద ఒకవేళ ఇది వీక్ పాయింట్ అయితే దీన్ని చాలా స్ట్రాంగ్ చేసుకొని దీని మీద వర్క్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇలాంటి ఇంకెన్ని టాపిక్స్ మీద మీకు వీడియోస్ కావాలి కింద కామెంట్ చేసి తెలియజేయండి. మన hit tv money మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.